దివ్యాంగులు నాలుగు గోడల మధ్య బందీలుగా, తల్లిదండ్రులు సైతం వారిని పెళ్ళిళ్ళు, ఇతర ఫంక్షన్లకి తీసుకెళ్ళక ఇంటికే పరిమితం చేసిన విషయం మనం విన్నాం, చూసాం. ఇది మామూలుగా జరుగుతున్న విషయమే. నేను చూసిన 1-2 చోట్ల అసలు తమకి దివ్యాంగ బిడ్డ ఉన్నట్లే చెప్పని తల్లిదండ్రుల అంశం నన్ను చాలా బాధకి గురి చేసింది. ఏం తప్పు చేశారని వారిని బంధించి బాధించారు? నార్మల్స్ కంటే కాస్త కష్టం తోడైతే వారు నార్మల్స్ని అధిగమించి చాలా చాలా పైకి రాగలరని, దాన్ని కసితో పరిశ్రమతో సాధించగలరని ఎందుకు అనుకోరు అనేది అర్థం కాని అంశం. బహుశా ఒకటే కారణం కావచ్చు. అదేంటంటే వీరి కోసం సమయాన్ని ఎక్కువగా పెట్టి తమ అంశాల్ని పక్కన పెట్టాలి అనే అంశం కావచ్చు. ఏమైతే ఏం కానీ పట్టుదలగా పరిశ్రమించగలిగిన వీరిని కాస్తంత భుజం తట్టి చేయగలిగే తల్లిదండ్రులు లేనంతకాలం వీళ్ళు వెనకబడే ఉంటారు. కానీ ప్రోత్సహించే తల్లిదండ్రులు ఉన్నట్లయితే ఆకాశం హద్దుగా ఎంతెంత పైకొస్తారు అనేది మనకి ఊహకి అందని అంశం. Life itself is full of challenges. If you are leading a life without challenges, then you are not at all living అని చెప్పిన డాక్టర్ సత్యేందర్ సింగ్, డిజబిలిటీ యాక్టివిస్ట్. కేవలం 9 ఏళ్ల వయసులో పోలియో మైలైటిస్కి గురైన ఈ పసివాడి తండ్రి ఆర్మీ మ్యాన్. తండ్రి నుండి పోరాడే పటిమని నేర్చుకున్నాడు ఇతను. గెలవడానికి, ఎదగడానికి అందరికీ హక్కుంది. ఎంత పోరాడి శ్రమిస్తే అంత ప్రపంచం గుర్తిస్తుంది అని చెప్పి ప్రోత్సహిస్తూ వచ్చిన ఘనత తల్లికే దక్కింది. కేంద్రీయ విశ్వవిద్యాలయం ఎంత అయితే వేరే వేరే రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళని ప్రోత్సహిస్తుందో, అలాగే కేంద్రీయ విద్యాలయ పాఠశాల కూడా విద్యార్థులకు ఉపయోగపడుతుంది. అతను అక్కడే చదువుకున్నాడు. అయితే అక్కడ విద్యార్థిగా ఉన్న అతను పడిన బాధలు బయటికి ఎన్నో చెప్పకపోయినా ఒక్క అంశం మాత్రం అతను ఎన్నోసార్లు చెప్పాడు ఇంటర్వ్యూలలో. అది ఏంటి అంటే, ప్రేయర్లో పార్టిసిపేట్ చేసే పిల్లలందరూ స్టేజ్ ఎక్కుతారు.
దివ్యాంగుడు స్టేజ్ ఎక్కలేని పరిస్థితి ఉన్నవాడు కాబట్టి అతను క్లాస్ రూమ్లోనూ మాత్రమే కూర్చునేవాడు. ఒకసారి టీచర్ వచ్చి కాలర్ పట్టుకొని అతన్ని బరబరా ఈడ్చుకెళ్ళి స్టేజ్ మీదకి చేర్చడం, అందరూ అక్కడ స్టేజ్ మీద ఉండడం, ఎండలో నడుచుకుంటూ రావడం జరిగితే నువ్వొక్కడివేనా ఇక్కడ ఉండడం అని ప్రశ్నించడం వెనక పిల్లలందరూ సమానమే అన్న భావాన్ని టీచర్ వ్యక్తం చేసినప్పటికీ తన వైకల్యాన్ని ఇండైరెక్ట్గా కాక డైరెక్ట్గా టీచర్ చూపించినట్లయి అతని మనసు చాలా చాలా కష్టానికి గురైంది. ఇది ఒక సంఘటన మాత్రమే. ఇలాంటివి ఎన్నో అతను ఎదుర్కొన్నాడు. కానీ ఎదుర్కొన్న ప్రతిసారి కసిగా వాటిని ఎదిరించి తన సత్తా చూపాలి అనుకున్నాడే కానీ తను వెనక్కి తగ్గాలని ఎప్పుడూ అనుకోలేదు. అయితే ఇక్కడ ఇతను ఆ స్కూల్లో టీచర్ సమస్యలు అలా ఎదుర్కొన్నప్పటికీ అతన్ని అటు తల్లిదండ్రే కాక గురువులు, ఇతరులు కూడా కొందరు ప్రోత్సహించారు, సహకరించారు, వెన్ను తట్టారు, ఏం పర్వాలేదు నువ్వు సాధించగలవు అని ధైర్యం చెప్పారు. అలాంటి వారు కొందరున్నా కూడా దివ్యాంగులు ఖచ్చితంగా పైకొస్తారు అని సత్యేంద్ర సింగ్ భావిస్తూ ఉంటాడు. వైకల్యం ఉందని ఎందుకు సిగ్గుపడడం? హర్యానాలో పుట్టిన అతను ఓ చిన్న గ్రామంలో తనున్నందుకు, తన తల్లిదండ్రులు మరీ డబ్బున్న వాళ్ళు కానందుకు బాధపడనట్టే తను దివ్యాంగుడు అయినందుకు కూడా బాధపడనని, మేము మనుషులం అని ముందుగా చెప్తూ, సత్వం ఉన్నవాళ్ళం అని తర్వాత చెప్తూ, మేం ప్రూవ్ చేస్తూ రాగలం అని చెప్తూ అదే తను నిరూపించుకున్నాడు. ప్రొఫెసర్ ఆఫ్ ఫిజియాలజీలో ఢిల్లీలోని యూనివర్సిటీ కాలేజ్ ఆఫ్ మెడికల్ సైన్స్లో చేస్తున్న అతను ఎంబీబీఎస్ చేశాడు, డాక్టర్ అయ్యాడు, ఎంఎస్ చేశాడు. అన్ని విధాలుగా ఎండీగా తన తాను చూపించుకున్న అతను ఇంటర్నేషనల్ కౌన్సిల్ ఫర్ డిజేబిలిటీలో ఉన్నాడు. We did not, we could not, we never think of our disability అని చెప్పే అతను నిజమే, ప్రతి కార్యక్రమాలలోనూ కూడా మేము కింద ఉంటే స్టేజ్ మీద కూర్చున్న వాళ్ళందరూ మా దివ్యాంగ సమస్యల గురించి మాట్లాడుతూ ఉంటారు. మాట్లాడుతున్న వాళ్ళందరూ కూడా ఏమనుకుంటారంటే మాకు పింఛన్లు లభిస్తున్నాయి, ప్రభుత్వం ఎన్నో రకాలుగా చేయూతనిస్తోంది అన్నట్టుగా భావిస్తారే కానీ ఎన్ని చేయూతలు ఇచ్చినా, ఏ రకమైన సహకారం అందించినా అడుగడుగునా అనునిత్యం మేము పడే కష్టాల గురించి ఎవ్వరి దృష్టిలోకి రాదు.
అది అందరి దృష్టిలోకి రావాలంటే ముందు మేము కష్టపడి పైకి రావాలి. మేము కష్టపడి పైకొచ్చి మా తోటి వాళ్ళని పైకి తీసుకొచ్చేందుకు అహర్నిశలు శ్రమించాలి అనేది నేను నా చిన్నప్పుడే తెలుసుకున్నాను. అందుకే ఆ విధంగానే శ్రమిస్తూ వచ్చాను. నా విజయానికి వెనకాలన్నది కేవలం నా పట్టుదల, కసి మాత్రమే అని చెప్పిన అతను, ఎక్కడికి వెళ్ళినా మాకు ర్యాంప్స్ ఉండవు, అదేలా చూసే కళ్ళకి అడ్డం ఉండదు అని చెప్పాడు. 2011 సెన్సస్ బట్టి 268 కోట్ల మంది దివ్యాంగులు ఉన్నారు. కానీ వారికి అనుకున్నంతగా చేయూత లేదు, పింఛన్ తప్ప. అసలు ఎక్కడికైనా వెళ్ళాలంటే గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్ళడమే కష్టం. అలాంటిది 2, 3, 4 అంతస్తుల్లో కనీస సదుపాయాలైన పోస్ట్ ఆఫీసులు, ఏటీఎంలు ఇతరత్రా ఉండడము ఎంత కష్టమో. అందుకే అతను ఆ విషయం మీద చాలా శ్రమించడం ప్రారంభించాడు. 11 నవంబర్ 1978 79లో పుట్టిన ఇతను వైద్య వృత్తినే కాక సామాజిక సమస్యల్ని, ముఖ్యంగా దివ్యాంగుల సమస్యల్ని ప్రస్తుతిస్తూ పోరాడతాడు. బకింగ్హామ్ ఇంటర్నేషనల్ స్కాలర్ అయిన ఇతను చికాగోలోని క్లినికల్ మెడికల్ ఎథిక్స్లో visiting scholar. Prestigious Henry Viscardi అవార్డుని అందుకున్న మొట్టమొదటి భారతీయుడితను. 2021లో నేషనల్ అవార్డు రాష్ట్రపతి నుండి అందుకున్న విశేష వైద్యుడు. ఎలక్షన్స్ డిజేబుల్డ్ ఫ్రెండ్లీగా ఉండేలా చేసిన సమర్థుడు. Health humanities group founder, disability rights డిఫెండర్గా, human rights యాక్టివిస్ట్గా చిరస్మరణీయుడు. కోర్ట్స్ దివ్యాంగులకి యాక్సెసిబుల్గా ఉండాలని పోరాడే ఇతను అడుగు అడుగునా తమ సమస్యలను ఎదుర్కొన్నాడు. తన తర్వాత తరాల వారు తనలా ఎదుర్కోకూడదని భావిస్తూ అహర్నిశలు కష్టపడుతున్నాడు. ఎందరిలో డాక్టర్లను డిజేబిలిటీ వల్ల వివిధ సెంట్రల్ హెల్త్ సర్వీసెస్లోకి తీసుకోకపోవడం అంశం మీద పోరాడి గెలిచిన డాక్టర్ ఇతను. 2014లో కూడా తను ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు రిజెక్ట్ కావడంతో మరోసారి పోరాడి సాధించాడు. అందువల్ల ఎవరు ఎంత సహకరించినా వ్యక్తులు ముందుకు రావడం ముఖ్యం అంటాడు సత్యేంద్ర సింగ్. 2012లో యునైటెడ్ నేషన్లో అతను పోరాడిన ఫలితంగా ఆసుపత్రుల బయట ర్యాంపులు కట్టడం ప్రారంభమైంది. Theatre of oppression of blind with camera ఇలాంటివి ఎన్నిటికో వెనక ఉన్న ఈ విశేషి లెక్కలేనన్ని అవార్డ్స్ పొందాడు. Medical personality of the year అవార్డును కూడా అందుకున్న అతను వైకల్యాన్ని ఎవరైనా ఖచ్చితంగా ఎదుర్కొని పోరాడి తను సాధించి తన చుట్టూ ఉన్న కనీసం ఒక 10 మందికి సహకరించగలిగిన అవకాశం ఉంది. కానీ ముందు మీకు మీరే ధైర్యం చెప్పుకోవాలి, మీ వెన్నుని మీరే తట్టుకోవాలి. ఎవరో వచ్చి ఏదో చేస్తారనేది ఆలోచించకుండా అయ్యో నేను నడవలేనే, అయ్యో నేను చూడలేనే, అయ్యయ్యో నా పరిస్థితి ఇలా ఉంది అని డీలా పడడం మానేసి నేను ఎందుకు చేయలేను, ఏం నాకేం చేత కాదు అని ప్రశ్నించుకుంటూ ముందుకు నడవగలిగితే వందల వేల మంది ముందుకు నడిచేలా నడిపించగల సమర్థులవుతారు దివ్యాంగులు అని మాటల ద్వారా కాక చేతల ద్వారా నిరూపించిన డాక్టర్ సత్యేంద్ర సింగ్కి సలాం అర్పిస్తోంది దివ్యాంగ సామాజిక వేదిక. ఇంత విశేష వ్యక్తి గురించి మాట్లాడే అవకాశం నాకు ఇచ్చిన దివ్యాంగ సామాజిక వేదికకి ధన్యవాదాలు తెలుపుకుంటోంది డాక్టర్ శోభా గురజాడ.